Praise the Lord. పిల్లరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఇర్మియా గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఐదో వచనం, Jeremiah forty five and verse five. నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెదుకుచున్నావా? వెదకవద్దు. And seekest thou great things for thyself? Seek them not. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినాన్ని దేవుడు మనకి ఇచ్చారండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఎట్లా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారా? ఆత్మీయంగా బలపడ్డానికి దేవుడు అనేక రీతిలుగా దేవుని వాక్యం మనకిస్తున్నారు. దేవుని వాగ్దానాలు మనకున్నాయి. వాటిని చేత పట్టుకుని ప్రభువా ఈ వాగ్దానం నువ్వు చేసినావు, ఎందుకు నెరవేర్చవు అని ఆయన సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు, అడిగినప్పుడు పిల్లరా దేవుడు వాగ్దానం నెరవేర్చి దేవుడై ఉన్నాడు. మంచిది. ఇక్కడ చూసినట్లయితే ఇర్మియా బారూకు అనే శాస్త్రితో అంటున్నటువంటి మాట ఏమంటున్నాడండి? నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెతకవద్దు. అంటే బారూకు ఆ కాలంలో మరి ఇశ్రాయేలు ప్రజలు ఎంతో శ్రమలో దుఃఖంలో ఉన్నప్పుడు మరి ఏం వెతుకుతున్నాడో తెలియదు, దేనికోసం తను ప్రయా ప్రయాసపడుతున్నాడో తెలియదు. కానీ మరి ఇర్మియా తన్ను క్లియర్గా హెచ్చరిస్తున్నాడు, గొప్ప వాటిని వెతకవద్దు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ లోకంలో ఏమిటి గొప్పవి? ఆ పదవులు, గొప్ప గౌరవము, లోక సంబంధమైనటువంటి హోదా, ఏవేవో వెతుకుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నశించిపోయేవి. ఓ సమయంలో అవన్నీ మనకు దుఃఖాన్ని కలిగించవచ్చేమో. అయితే ఏమిటి ఆ సదాకాలం మనతో ఉండేదంటే? అయితే యేసు ప్రభువారు ఒక చక్కని మాట అన్నారు, నా నీతిని నా రాజ్యంలో వెతకండి. అమ్మాయ, ఆయన నీతి ఆయన రాజ్యంలో ఉండేది ప్రేమ, సంతోషము, సమాధానము, తగ్గించుకునే మనసు, క్షమించే మనసు. కాబట్టి ఇలాంటి ఇలాంటివి ధరించుకున్నట్లయితే, ఇలాంటివి వెతికినట్లయితే మన జీవితాలే కాదు మన కుటుంబము, అనేక మంది మనల్ని బట్టి సంతోషిస్తారు. దేవుని యొక్క వెలుగును మనం ప్రతిబింబిస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు వేస్తున్నటువంటి ప్రశ్న, ఏం వెతుకుతున్నారు? దేన్ని వెతుకుతున్నారు? నీ కొరకు గొప్ప వాటిని వెతకవద్దు అని వాక్యం సెలవిస్తుంది. అమ్మాయ్యా, దేవుని వెతికినట్లయితే దానికంటే గొప్ప భాగ్యం ఈ లోకంలో ఏం లేదు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన నీతిని, ఆ రాజ్యాన్ని వెతకండి. దేవుడు మన జీవితాల్లో సమృద్ధి అయినటువంటి జీవితాన్ని ఇస్తారు.
అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ మాటలు బంగారం వంటివి ప్రభువా. మా జీవితాలు మేల్కొల్పేవి, మా హృదయాన్ని పరిశీలించేవి, మా హృదయాన్ని చూపెట్టేవి ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్నోసార్లు లోకంలో అవి ఇవి వెతికి చివరికి నిరాశ నిస్పృహలకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ యేసు ప్రభువా, మిమ్మల్ని వెతికిన వారు ఎవరు సిగ్గుపరచబడరు. వారి జీవితాల్లో ఎంత తృప్తి ఆనందం కలిగి ఉంటారు నాయన. ఇలాంటి సమృద్ధితో కూడినటువంటి జీవితము మాకు దయచేయండి. మిమ్మల్ని వెతికి, మీ రాజ్యాన్ని వెతికి ప్రభువా, ఈ లోకంలో పరసంబంధమైన లోకము కొరకు కూడా మేము సిద్ధపడడానికి సహాయం చేయమని మమ్మల్ని మీ చేతిగా అప్పగించుకుంటూ మా ప్రియుల యొక్క కుటుంబాలు మీరు బలపరచండి, స్థిరపరచండి, కట్టండి. ఎవరి పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభువా, మీరు వారితో మాట్లాడి మిమ్మల్ని వెతికినప్పుడు వారిని జీవంతో నింపుతారు ప్రభువా. అలాంటి సహాయము ప్రతి కుటుంబంలో వ్యక్తిగతంగా దయచేయమని మమ్మల్ని మీ చేతిగా అప్పగించుకుంటూ ఈ దినమంతా ఏ కీడు అపాయం రాకుండా మమ్మల్ని తప్పించి నాయన సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Jeremiah forty-five and five, the Bible says, And do you seek great things for yourself? Do not seek them. God is speaking to Baruch, Jeremiah's scribe, reminding him not to pursue personal ambition, fame, or self-glory during a time of judgment and suffering. The message calls us to humility and contentment, focusing not on our own advancement, but on God's purpose. Amen.